Welcome to my channel Kaustubham. నీ ముందున్న దారిని చూసి, నీ గమ్యం గమనించి దానిని గురించి గందరగోళంలో పడకు. ఇప్పుడు ఈ తుఫానులో దారి బాగుండకపోవచ్చు, కానీ మరలా సూర్యుని వెలుగు రాదని భ్రమలో పడకు. ఇతరులను అర్థం చేసుకున్నవాడు జ్ఞాని, తనను తాను అర్థం చేసుకున్నవాడు వివేకి. ప్రణాళికాబద్ధంగా పనిచేసేవారు జీవితంలో అనేక విజయాలు సాధిస్తారు. పద్ధతి లేకుండా పనిచేసేవారు ఏ పనిని సరిగ్గా పూర్తి చేయలేరు సుమా. తెలివి లేని నిజాయితీ నిరుపయోగం, నిజాయితీ లేని తెలివి ప్రమాదకరం. అనుభవం లేని చదువు కన్నా చదువు లేని అనుభవం గొప్పది. కష్టం తరువాత వచ్చే ఫలితం మధురమైనది. ప్రతి వ్యక్తి తనకు తానే దీపమై స్వయంగా మార్గదర్శనం చేసుకోవాలి. కన్నీళ్ళు నవ్వులు ఎప్పుడూ కలిసిరావు. అవి రెండూ కలిసిన క్షణం జీవితంలోకెల్లా అద్భుతమైన క్షణం. తెగింపును మించిన ఆయుధం లేదు, ముగింపును మించే ఆరంభము లేదు. మనిషికి మనిషికి దూరమెంత అని ఒక అతను అడిగితే జవాబు, మనసులో నమ్మకముంటే అణువంత, అదే లేని రోజున భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం. Thanks for watching. Like, share and subscribe my channel.